తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుకుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, తులారాశి చిత్త 3 4 పాదాలు, స్వాతి నక్షత్రము 4 పాదాలు, విశాఖ నక్షత్రము 3 పాదాలు కలిస్తే తులారాశి. తులారాశి వాళ్లకు ఆదాయము 2, వ్యయము 8, రాజపూజ్యత 1, అగౌరవము 5 అని ఉన్నది. అగౌరవం 5 ఉంది అంటే అగౌరవింపబడతారు అనేటువంటిది కాదు అక్కడ. ఇలా ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకొని ఎక్కడైనా మనం అడుగు వేసేటప్పుడు జాగ్రత్తగా వేస్తాము అనేటువంటి భావనతో తెలియజెప్పటం. ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది అని అంటే మనము జాగ్రత్త పడతాము అనే దానికి చెబుతాం ఏదైనా. అందుకని తులారాశి వాళ్లకు చాలా అంటే చాలా అద్భుతముగా ఉన్నది. ఆదాయ వ్యయాలు ఇలా ఉన్నాయి కదా, చాలా బాగుందని ఎలా చెప్తాము అంటే గ్రహస్థితులను బట్టి. ఎప్పుడూ కూడా ఎక్కడా డీలా పడాల్సినటువంటి అవసరం ఎంత మాత్రము లేదుగాక తులారాశి వాళ్ళు. అయితే వీళ్ళు అభీష్ట సిద్ధి ఈ సంవత్సరం. వీళ్ళ అభీష్టము అంటే వీళ్ళ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితముగా సిద్ధించి తీరుతుంది. మొదట ఆరోగ్యము బాగుంటుంది ఈ సంవత్సరం. ఆరోగ్యము పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు ఈ రాశి వాళ్ళు, ఎటువంటి ఇబ్బంది లేదుగాక. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెము సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. స్థాయి కంటే కూడా నేను ఎక్కువది, నా స్థాయికి మించి నేను నిర్ణయం తీసుకుంటున్నాను కదా, ఏమన్నా అవుతుందో కాదో అనేటువంటి ఆందోళన లేకుండా వీళ్లకు వీళ్లకు ఆత్మవిశ్వాసముతో నేను చెయ్యగలను, మన స్థాయి ఇది, చేస్తే ఇది చెయ్యాలి, కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి, చిన్న చిన్న వాటివి ఏమిటివి మనకొద్దు అనుకొని అలా ఉన్నతమైనటువంటి చూపుతో కొన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. సహనం, చాలా సహనముగా ఉంటారు వీళ్ళు ఈ సంవత్సరం. చాలా సహనముగా అంటే ఒక సింహము కదా వేటాడేటప్పుడు తన ఆకలికి సంబంధించినటువంటిది ఎంత సహనముతో ఉండి ఒక అనుకూలమైనటువంటి దాని ఏనుగు కుంభస్థలాన్ని ఎలా అయితే దాన్ని సాధించుకుంటుందో అలా సహనముగా ఉండి ఒక్కసారిగా ఒక మహాద్భుతమైనటువంటి దాన్ని పట్టుకుంటారు కాక తులారాశి వాళ్ళు. అంటే వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఉండేటువంటి దాన్ని బట్టి ఎవరెవరు ఏ ఏ వ్యాపారాలు ఏ ఏ రంగాలలో ఉంటారో ఆ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు సహనముగా ఓపికగా ఉండి అనుకూలమైనటువంటి దాన్ని టపిబడి పట్టుకోవడం జరుగుతుంది వీళ్ళు. దాని ద్వారా వాళ్లకు ఒక ఉన్నతమైనటువంటి ఇది ఏర్పడుతుంది అని దాని అర్థం. అలాగే శత్రు విజయం, శత్రువులపై విజయము సాధించటం అనేటువంటిది జరుగుతుంది. గోవుల వలన భూముల వలన లాభాలు పొందుతారు
ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో.
ఈ రాశి వారి. గోవుల వలన భూముల వలన రైతులు ఉన్నారనుకోండి, గోవులు గోసంపద, గోవులు వాళ్ళ దాని వలన కొంచెం మేలు పొందుతారు. భూములు ఉంటాయి రైతులకు, భూముల వలన కూడా మేలు పొందుతారు. పంటల వలన మేలు పొందుతారు. చిన్న చిన్న సమస్యలు ఉండవని కాదు, ఉండినా ఇవి అధిగమించి మేలు జరగటానికి ఎక్కువగా వీళ్లకు దోహదపడతాయి. అలాగే ఆకస్మిక ధనలాభం అని అంటారు ఈ సంవత్సరం వీళ్ళకు. వీళ్ళు అనుకోకుండా ఊహించనటువంటిది ధనలాభం అనేటువంటిది పొందుతారు. ఎక్కడి నుంచైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు. అనూహ్యముగా ధనలాభం పొందటం అనేటువంటిది ఉంటుంది. కోర్టు పరమైనటువంటి వాటిల్లో విజయము సాధించటం, కోర్టులో ఏదైనా ఉన్నాయంటే భూములకు సంబంధించినటువంటివి కానీ ఏదైనా వివాదాలు కోర్టులో ఉండేటివి మాత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళ మనసులో కొంచెము ఇప్పుడు ఆధునికమైనటువంటి కాలానికి తగ్గట్టుగా ఏదైనా ఒకటి ట్రెండ్ మనం సృష్టిస్తే బాగుంటుంది అనేటువంటి ధోరణిలో కొత్తదనమైనటువంటివి కొంచెం ప్రాజెక్టులు మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. కాక శరీర కష్టం బాగా చేస్తారు. శరీర కష్టం ఉంటుంది, పోతారు, చేస్తారు, కష్టపడతారు, వస్తారు, అంతా బాగుంటుంది. యోగము కూడా ఉంటుంది.
ఇప్పుడు ఉద్యోగస్తులు కూడా ఏ విధంగా ఉంటుందండి?
ఇంత
ప్రైవేట్ కానీ గవర్నమెంట్ ఇట్లా ప్రమోషన్స్ అనుకుంటారు కదా, అయ్యే ఛాన్స్.
ఉద్యోగస్తులకు ప్రమోషన్ల ద్వారా కావచ్చు, శాలరీ పెరగడం కావచ్చు, అనేక రకాలుగా ఉద్యోగస్తులకు బాగుంది. కొత్త ఉద్యోగాలు రావాల్సినటువంటి వాళ్లకు రావటము ఖచ్చితముగా బాగుంటుంది. వీళ్లకు కూడా మే నుండి ఇంకా చాలా బాగుంటుంది. తులారాశి వాళ్లకు మే నెల నుండి చాలా మహాద్భుతమైనటువంటి యోగాలు సాధిస్తారు వీళ్ళు. అంతేకాకుండా సినిమా వాళ్లకు చాలా బాగుంది. శుభకార్యాలు చేస్తారు ఇంట్లో.
కొడుకులకు కానీ లేదా మామూలుగా ఆడపిల్లలకు కానీ పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి వాళ్లకు ఆ దిశగా ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది.
శుభకార్యాలు అనేది అయితే అంటారు.
శుభకార్యాల చేయాలి అనేటువంటి దానికి అనుకూలముగా ప్రయత్నాలు చేస్తారు. దైవ సన్నిధి, దైవ దర్శనం అనేటువంటిది చేస్తారు ఈ సంవత్సరం. సినిమా వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు ఏవో ఉన్నాయి, అవి అధిగమిస్తే వాళ్లకు మహర్దశ అనేటువంటిది ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. మంచి ఉన్నతమైనటువంటి పదవి సాధించి తీరతారు అనేటువంటిది సుస్పష్టం. కొంతమందికి స్థాన చలనం అనేది ఉంది. ఇక్కడి వాళ్ళు అక్కడ, అక్కడి వాళ్ళు ఇక్కడ స్థానం చలనం అనేటువంటిది ఉంటుంది, అది తప్పదు. ఇది ఈ తులారాశి వాళ్లకు ఈ సంవత్సరం.
అలానే ఇప్పుడు ఈ రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
ఈ రాశి వాళ్లకు మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అని గనక అంటే ఈశ్వరుడికి అభిషేకాలు చేసుకోవటము చాలా ఉత్తమమైనటువంటిది. సోమవారాలు ఎన్నిసార్లు అంటే వాళ్ళ మనస్సుకు తగినటువంటిది, దానికి ఏముంది. కానీ ఈశ్వరుడి యొక్క క్షేత్రానికి వెళ్ళటము కానీ ఈశ్వరారాధన చేసుకోవటం వల్ల వీళ్లకు మేలు జరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.